ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
సార్, ఏపీలో మహాప్రసాదమైనటువంటి ఆ, లడ్డూ మీద ఆ, వివాదం జరుగుతున్న పరిస్థితి. ప్రభుత్వం ఏమో సిట్ అంటుంది, ఇటేమో సిబిఐ అని చెప్తున్నారు కొంతమంది. అసలు ఏం జరిగే అవకాశం ఉంది? దీనికి ఫుల్ స్టాప్ పడుతుందా లేదా? సుప్రీంకోర్టు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఏమండి, ఆధ్యాత్మిక దేవుడు ప్రపంచంలోనే ఆయన ఆయన ఆధ్యాత్మిక అంటే పెద్ద వ్యక్తి. ఆయన్ని ఆరాధించి ఆరాధించే మన తెలుగు రాష్ట్రాలకి ప్రపంచంలోనే ఆయన దేవుడు. అలాంటిది ఆరాధ్య ఇష్టమైన దేవుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అంటే దేవుని మీద ఆయన అబద్ధం చెప్పడు. రిపోర్ట్స్ ఆధారంగా ఒకటికి మూడు సార్లు చూసే చెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ అన్యాయం జరిగిందనేది వాస్తవం, ఎదురు చెప్పలేని పరిస్థితుల్లో అక్కడ మొత్తం టోటల్గా ధర్మారెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు ఈవో అండ్ ఐఎంపీ కమిషనర్, వాళ్ళిద్దరూ దోచుకొని జగన్మోహన్ రెడ్డి ఉండిలో వేశారనేది వాస్తవం. ఇక్కడ నెయ్యి కల్తీ వచ్చింది, అక్కడ ఎవరికి ఇచ్చారు, ఆ కాంట్రాక్ట్లో ఏం మిగిలింది ఏంటి, ఆ కాంట్రాక్ట్లో మనం మిగలటానికి ఆ కాంట్రాక్ట్లో నెయ్యి తప్పు జరిగింది అనేది వాస్తవం, ఇంకా దాంట్లో నో డౌట్. టికెట్లు ఆఖరికి ధర్మ దర్శనం టికెట్ల నుంచి మూడు వందల రూపాయల టికెట్ల నుంచి విఐపి దర్శనం నుంచి కళ్యాణం టికెట్ల దాకా అమ్ముకునేది వాస్తవమా కాదా? నేను కరుణాకర్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఒక్కటి అడుగుతున్నా, మీరు ప్రమాణకం చేయండి. అన్నీ ప్రమాణకం చేయడానికి వెళ్ళారు కదా, ఈ టికెట్లు మీ భార్య మీ పిల్లలు టికెట్లు మేము ఎక్స్ట్రా రేట్లకు అమ్మలేదు, ఈ డబ్బులు దేవుడి సొమ్ము మేము తినలేదు, ఈ ఎలక్షన్లో మేము పంచలేదు, ఏమీ చేయలేదు అని ప్రమాణం చేయండి. అంతే తప్ప నాకు నెయ్యి కోసం తెలియదు అంటే మీకెందుకు తెలుస్తుంది? అధినాయకుడికి నెయ్యి కోసం తెలుస్తుంది, చిన్న చిన్న మీకు తెలుస్తుంది. కనుక ఇది అక్కడ భోజనంతో సైతం మొత్తం టోటల్గా అన్యాయం జరిగింది వాస్తవం. సుప్రీంకోర్టు సిబిఐకి ఇచ్చిన, సిబిసిఐడికి ఇచ్చిన శిక్ష పడాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక దేవుళ్ళు Hindu or Muslim or Christian ఎవరికైనా ఒకటే న్యాయం. ఆ ఆ దేవుణ్ణి అన్యాయం చేసి దేవుణ్ణి మోసం చేసిన వాళ్ళు ఉండకూడదు. ఇటు వరుసలో అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే రేపు జరగదు. అన్నవరం కూడా అదే పరిస్థితి, మీకు సింహాచలం కూడా అదే పరిస్థితి. మొత్తం టోటల్గా నాణ్యత లేదు, ఏమీ లేవు, మొత్తం టోటల్గా అవన్నీ కూడా కనకదుర్గ విజయవాడ కనకదుర్గం కూడా అది. అంటే ఒక దేవుడికి కోపం వస్తే ఏం జరుగుతుందో ఈరోజు ఆయన ఉగ్రరూపమే ఈ వరదలు ఇవన్నీ కూడా, ఈ కష్టాలు ఈ బాధలు ఇవన్నీ వచ్చాయి. అందుకే ఆయన శాంతించాలంటే శాంతిహోమం చేస్తున్నారు. ఆయన శాంతించాలి, అందరినీ కాపాడాలి, ప్రపంచం అందరినీ కాపాడాలి, ఆయన నిలబెట్టాలి. ఆయన కోపం పడకుండా కొంతమంది చేసిన తప్పులకి హండ్రెడ్ పర్సెంట్ దేవుడు శాంతించాలని కోరుకుందాం. ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుదాం. మనం మాత్రం టోటల్గా ఇది అన్యాయం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. మొత్తం టోటల్గా ఈ మన ఎవరు ధర్మారెడ్డి గారు ఆయన ఇద్దరు వెళ్ళి మాత్రం ముడుపులు చెల్లించి వచ్చినవన్నీ దోచుకున్నారని మాత్రం చెప్పగలుగుతాం. కొన్ని కొన్ని వాళ్ళు చేసుకున్నారు. ఇది ఇక్కడ ఉండి లడ్డూల్లో not only laddu, దేవుడి విషయంలో ప్రతి దిక్కున కూడా జరిగింది అన్యాయం అయితే జరిగింది.